ఉన్నాయేమో, ఈ ఆరు క్రియలు మీలో ఉన్నాయేమో తీసుకోండి. మొదటగా ఏంటి? అహంకార దృష్టి. రెండవదిగా ఏంటి? కళ్ళలాడు నాలుకలు. మూడవదిగా దుర్యాలోచన, నిరపరాధుల్ని చంపేటువంటి చేతులు. నాలుగవది దురాలోచనలు. ఐదవదిగా కీడు చేయడానికి పరిగెట్టే పాదాలు. ఆరు అన్నదమ్ములు లేదంటే లేని మాటలు, అబద్ధపు సాక్షి. ఇవి మనం ఏం చేయాలంట? ఇవి విడిచిపెట్టాలంటే ఒక షరత్ ఇచ్చాడు. నీ తండ్రి ఆజ్ఞను గైకొను, నీ తల్లి ఉపదేశాన్ని గైకొను. ఎప్పుడైతే నీ తండ్రి ఆజ్ఞను గైకుంటావో, నీ తల్లి ఉపదేశానికి నువ్వు లక్ష్య పెడతావో, ఇవన్నీ నువ్వు జయిస్తావు. మానవుని సొంత ఆలోచనల చేత మనమేమి జయించలేము. ఎందుకంటే జయించిన వానికి ఏమిస్తానంటున్నాడు? ఒకటి జీవ కిరీటం ఇస్తానంటున్నాడు. అందుకే కదా ప్రకటన మూడో అధ్యాయం పదకొండవ వచనంలో, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటమును అపహరింపుకుండునట్లు నీకు కలిగిన దాన్ని జాగ్రత్తగా పట్టుకో. మనం బస్సులో ప్రయాణం చేస్తున్నామండి. బంగారం ఉన్న బ్యాగ్ మన దగ్గర ఉంది. బంగారం ఉన్న బ్యాగ్ మన దగ్గర ఉన్నప్పుడు మన దృష్టి అంతా ఆ బ్యాగ్ ఎంత గట్టిగా పట్టుకుంటామో పక్కన వాళ్ళకి కూడా ఇవ్వం మనం అది. ఎందుకంటే వాళ్ళు ఏమన్నా అశ్రద్ధగా పట్టుకుంటారేమో అని తెలుసు. అంటే ఇక్కడ ఉండేటువంటి బంగారాన్ని మనం ఇంత గట్టిగా పట్టుకుంటే మరి మహిమా కిరీటం, జీవ కిరీటం, అక్షయ కిరీటం, వాడబారని మహిమా కిరీటం, అతిశయ కిరీటం, నీతి కిరీటం, ఇవి ఎంత గట్టిగా పట్టుకోవాలండి? ఇవి ఎంత గట్టిగా. అందుకే కలిగిన దాన్ని గట్టిగా పట్టు. ఎవడు దొంగిలింపకున్నట్లు. దొంగిలించడానికి వస్తా ఉంటాడంట అపవాది ఇప్పుడు కూడా. వాడు దొంగ. అందుకే చూడండి, ప్రభు దినము దొంగ వలే అన్నాడు కానీ దొంగ అనలేదు. దొంగ వలే అంటే తెలియకుండా వచ్చేస్తాడు ప్రభు. కానీ ఆల్రెడీ దొంగ ఎవరు? సాతాను. కాబట్టి ప్రతి ఒక్కరము మన నిజ జీవితంలో ఇవన్నీ అవలంబించాలి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎందుకు చెప్తున్నాడంటే మరలా మన మనకి వాక్యం అందే వరకు ఈ ఆరు అంశాలు మనలో లేకుండా మనల్ని మనము చెక్కుకొని ప్రభు కొరకు సిద్ధపడదామండి. ప్రార్థన చేద్దాము. చెప్పబడినటువంటి వాక్యం నిమిత్తము మన మధ్యలో ఉన్నటువంటి దైవ సేవకురాలు జయ సిస్టర్ గారు వచ్చి ప్రార్థిస్తారు. ప్రార్థన చేసి ముగించి ఆశీర్వాదం
అందరూ నిలవబడదాం. అందరూ నిలవబడదాం. మన రెండు చేతులు ప్రభు వైపు చాపి ప్రభు యొక్క
అందరూ.
దైవ సేవకురాలైన శారదమ్మ గారి ద్వారా మనతో మాట్లాడు. ఎందుకంటే దేవుని రాజ్యానికి వారసులు అవ్వాలంటే ఆయనకి ఇష్టం లేని ఏంటో బయట వాడికి తెలియదు, కానీ మన ప్రభు సన్నిధికి వెళ్తే తెలుస్తాయి. అలాగే వాక్యం ద్వారా కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా ఒకవేళ నాలో కానీ మనలో కానీ ఉంటే ఈ మధ్యాహ్న సమయం అందు దేవుడు మంచి అవకాశం ఇచ్చి వాటిని తొలగించుకుంటే మీరు నాకు సంపూర్ణంగా నా కుమార్తెలు ఉంటారని వాక్యం ద్వారా హెచ్చరించారు కనుక దేవుని వాక్యాన్ని అందించిన కుమార్తె కొరకు వచ్చిన వారి కొరకు సిస్టర్ జ్యోతి గారి కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
నీ వాక్యమే
నీ నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మాకంటే నాయన తండ్రి ఎంతో భక్తి గలవారు నాయన, ధనవంతులు ఈ దినాన లేరు కానీ వారికంటే మేము యోగ్యులమని కాదు కాదు నాయన, నీ కృప మా యెడల ఇంకా హెచ్చుగా ఉన్నందున సజీవ లెక్కల్లో ఉంచారు ప్రభా.
అవునయ్యా,
తండ్రి అనుటకు భాగ్యం ఇచ్చారు, మీకు స్తోత్రాలు. మీ పేరెత్తుటకు కూడా మా దగ్గర యోగ్యత లేదు, ఎందుకంటే తరతరాలుగా మమ్మల్ని వెంటాడుతున్న దోషాలు నాయన దేవా జన్మ కర్మ పాపముల నుంచి విడిపించి యేసు రక్తము చేత నీ కుమార్తెలుగా అభిషేకించి నాయన ఈ మధ్యాహ్న సమయమందు నాయన నీ కుమార్తెని దాసురాలు శారదా గారికి ఇచ్చినటువంటి ఈ తలంపుని బట్టి నడిపింపుని బట్టి స్తోత్రాలు నాయన.
విడిపించి అభిషేకించిన స్తోత్రమే.
ఈ సహవాసంలో సాగుచూ ఉంటుండగా సత్యవంతుడై నిన్ను ఆరాధిస్తూ ఉంటుండగా నీ కుమార్తెలు సత్యవంతులుగా ఉండాలని ప్రభా, యథార్థవంతులుగా ఉండాలని నాయన, ఎత్తబడే నా తండ్రి ఆ బుద్ధి గల కన్యకలుగా ఉండాలని నాయన ఈ సహవాసాన్ని కొనసాగిస్తున్నందుకు వందనాలు ప్రభా.
అవును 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 దేవా, అవును తండ్రి,
ఈ మధ్యాహ్న సందు పాటల ద్వారా మీరు మహిమ పొంది ఉన్నారు తండ్రి నాయన.
వందనాలయ్యా. అవునయ్యా,
ఇదిగో నా తండ్రి నాయన ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాట్లాడారు ప్రభా. మీకు అసహ్యమైనవి కొన్ని కలవంటున్నారు దేవా, అవన్నీ తొలగించినప్పుడు నాయన నీ హృదయం నా ఆలయం అంటున్నావు తండ్రి.
అవును తండ్రి, అవును దేవా, అవును దేవా,
నీవెక్కడ మొరపెట్టి నేను ఉత్తరం ఇస్తానని సెలవిచ్చారు నాయన. ఈ సంవత్సరం నీ కుమార్తె పట్ల అద్భుతం చేయి నాయన.
అవును దేవా. ఆమేన్.
నాయన ఈ యొక్క సహవాసం నాయన నిత్యము కొనసాగడానికి సహాయం చేయండి. ఈ లైవ్ చూసిన బిడ్డలకు కూడా శాంతి కలుగును గాక నాయన.
సహాయం చేయండి దేవా. ఆమేన్.
సత్య మార్గంలో సంచరించుదురు గాక నాయన.
ఆమేన్.
సత్యవంతుడైన దేవుడు నిత్యము నాయన ఆత్మతో సత్యముతో నాయన పూర్ణ మనసు ఆరాధించవాలని కోరుతున్నారు ప్రభా.
ఆమేన్.
వాక్యం అందించిన కుమార్తెను వచ్చి యొక్క ప్రతి దాసుని వారిని దీవించండి నాయన.
దీవించండి.
దాసురాలు జ్యోతి గారిని జ్ఞాపకం చేసుకోండి నాయన.
జ్ఞాపకం చేసుకో.
ఇంకను వారి హృదయాన్ని సన్నిధిలో కుమ్మరించి ప్రభా.
అవును తండ్రి.
అవును తండ్రి, ప్రతి చింత కూడా నీ మీద వేయమంటున్నావు తండ్రి.
అవును తండ్రి.
అవునే మా హృదయం తేటగా ఉన్నప్పుడు నాయన నాయన మీరు మా నివాస స్థలముగా మారుతారు ప్రభా.
ఆమేన్.
వారి కుమారుని కోడల్ని బిడ్డలు మీరు దీవించండి.
అవును దేవా.
అవును తండ్రి, అవును తండ్రి, అవునయ్యా తండ్రి.
దీవి
లోక భర్తలు కొంతకాలం కానీ శాశ్వతమైన పెండ్లి కుమారుడిగా మీరు మాకు దొరికారు.
అవును. అవునయ్యా.
సంఘం ఎత్తబడుతూ ఉంటుండగా మమ్మల్ని సిద్ధపరచండి.
అవును తండ్రి. సిద్ధపరచు.
వాక్యం అందించిన కుమార్తె వచ్చిన వారందరినీ దీవించమని చిన్న ప్రార్థన చేస్తున్నాము, నడుచున్నాము తండ్రి.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు ఎలాగునో భూమి అందంతట అలాగే నెరవేరును గాక.
నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక,
మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము.
అనుదిన ఆహారం మాకు దయచేయండి.
మా యెడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించు.
మా అపరాధములు క్షమించు.
మమ్మల్ని శోధనలో తేక దుష్టుని తప్పించుము.
ఎందుకంటే
ఎందుకంటే నీ రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నవి తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఈ సహవాసం ఉన్నటువంటి ప్రతి సేవకురాలికి, లైవ్ చూస్తున్న వారికి, సకల పరిశుద్ధులకి ప్రభు వచ్చే వరకు సదాకాలం తోడైండును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమిషా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దానమును ఈ మాయి మీద కృమ్మరించుము దేవా, క్రమాల ప్రేమ వర్షాలు కృమ్మరించుము దేవా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి.
Praise Lord.
Satya Vakya Sahavasam విషయంలో దేవుడు ఘనముగా ఈ మార్చి నెలలో కూడికను ఆ, అద్భుతంగా జరిగించినటువంటి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. అలాగే వచ్చే నెల ఏప్రిల్ నెల పదకొండవ తారీఖున పదకొండవ తారీఖున.